కుంభమేళకు పోతే మీకు ఉద్యోగాలు వస్తాయా? కుంభమేళకు పోతే కట్టుకుంటున్నా అన్నాడు. ఇలాంటి సెక్యులరిస్టులు మన భారతదేశంలో కూడా అన్నోళ్ళు మన హిందువులే. మీరు గమనించండి, ఎందుకు చెప్తున్నారు ఇవన్నీ విషయాలు. రాబో కాలంలో వీళ్ళందరితోటి మన ప్రమాదంలో హిందువులతోటి. ఇంకొకరు ఏమన్నారు తెలుసా? రాముడు మీ సీతయ్యనా, సీతమ్మ మీ సీతమ్మనా? ఎందుకంటే వీళ్ళందరితోటి చాలా ప్రమాదకరం ఉన్నది భారతదేశంలో. కాబట్టి మీరందరూ కూడా మనము మన సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ, సనాతన ధర్మం కాపాడాలి మనమే కాదు, మన చుట్టుపక్కల ఉండబడిన వాళ్ళకు కూడా, మన హిందువులకు కూడా ఇది బోధించాలి. లేకపోతే రాబో కాలంలో మన హిందూ జనాభా తగ్గే కాలం ఉన్నది, అక్కరాని వాళ్ళది జనాభా పెరుగుతున్నది. కాబట్టి మన హిందూ జనాభా తగ్గుతుంది. కాబట్టి మీరందరూ దయచేసి ఎక్కడికక్కడ బజరంగ్ దళ కార్యకర్తలు మనం ఏం చేసినాం భారతదేశానికి ఏమి ఇచ్చినామంటే, మనం ఏం చేయాలి హిందువులకు, మనం ఏం చేయాలి భారతదేశంలో హిందువులకు, మన ఐక్యత ఎట్లా సాధించాలి, ఆ విధంగా అనుకోవాలి. ఇంకా రాబో కాలంలో ఇంకా కూడా సమస్యలు ఉన్నాయి. అసలు ముఖ్యంగా మన హిందువులు తెలుసా, ఒక పండుగాడికి పోతే వాడు మన దగ్గర రారా అంటే వాడు బొట్టు పెట్టుకోడు, ప్రసాదం తినాడు. అదే మన హిందువులము వాడి దగ్గర రంజాన్ మనకు పోతే ఇక్కడ సంఘం గట్టి కట్టుకుంటాడు, టోపీ పెట్టుకుంటాడు, బొట్టు తీసేసుకొని పోతాడు. ఎవరో కాదు, మన హిందువుడు. మీరు గమనించండి, ఇలాంటి నాటకాలు చేసే వాళ్ళతోటి మనం ప్రయాణం చేస్తే, హిందువులు ప్రయాణం చేస్తే చాలా ప్రమాదకరము నేను అనేది. ఇలాంటి ఎందుకంటే ఓ సంఘం గట్టి పెడతాడు, బొట్టు తీసేస్తాడు, టోపీ పెడతాడు. ఎవరో ఎవరో మన హిందువులు వీళ్ళంతా అంటే నాటకాలు రాయిళ్ళు. మన హిందూ దేశాన్ని ఇప్పటికే సర్వనాశనం చేయాలని కొంతమంది కంకణం కట్టుకోరు, వాళ్ళకు కూడా మనకు సెక్యులరిస్టులు. కాబట్టి మీరందరూ దయచేసి కూడా ఇప్పటి నుంచి ఈ బజరంగ్ దళ కార్యకర్తలు పోచంపల్లిలో ఇంతమంది తయారైనందుకు ఇంకా కూడా చాలా సంఖ్య పెరిగి మన హిందువుల ఐక్యత సాధించాలని నేను ఎందుకు చెప్తానంటే, హిందువుల ఐక్యత మనకు ముఖ్యం కావాలి. ఎక్కడికైనా హిందూ సమాజం గురువులు వచ్చినా పీఠాధిపతులు వచ్చినా వాళ్ళకి సహకరించాలి, వాళ్ళ పూజా కార్యక్రమాలు మనం అందించాలి, గుళ్ళు బాగోగుతున్నాయా చూడాలి. ఎక్కడ ఎందుకంటే ఏ రామాలయానికైనా ఆంజనేయ గుళ్ళకైనా కానీ ఎక్కడ మనం అభివృద్ధి చెందలేవని గుళ్ళను సంరక్షించుకోవాలి. కాబట్టి మీరందరూ దయచేసి కూడా ఇవన్నీ కార్యక్రమాలలో ఉండాలి కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన బజరంగ్ దళ కార్యకర్తలకు ధన్యవాదాలు ముగిస్తున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.